చవితి వేడుకలలో భక్తుల పూజలు ఘనంగా అందుకున్న గణనాథుడు నిమజ్జనాలకు తరలి వెళ్లాడు. వినాయక చవితి పండుగ సందర్భంగా ఐదు రోజుల పాటు గణనాథుడికి పూజలు చేసిన భక్తులు బుధవారం విఘ్నేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేశారు.
ఆంధ్ర ప్యారిస్ తెనాలిలో వినాయక నిమజ్జనోత్సవాలు బుధవారం కోలాహలంగా జరిగాయి. చవితి పండుగ సందర్భంగా ఐదు రోజుల పాటు విఘ్నేశ్వరుని విశేష పూజలు చేసిన భక్తులు బుధవారం నిమజ్జన కార్యక్రమాలను కూడా అంతే ఘనంగా నిర్వహించారు. పట్టణ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన మండపాల్లో కొలువుదీరిన గణనాథులను సాయంత్రం నుండి ఊరేగింపుగా నిమజ్జనాలకు తరలించారు. ఆయా మండపాల వద్ద మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి సాయంత్రం నుండి ఊరేగింపుగా నిమజ్జనానికి తీసుకువెళ్లారు. ప్రత్యేకంగా అలంకరించిన వాహనాల్లో గణనాథును కూర్చోబెట్టి మేళ తాళాలు, కనక తప్పెట్లతో నిమజ్జనానికి తీసుకువెళ్లారు. చిన్న సైజు ప్రతిమల నుండి భారీ గణపతి విగ్రహాల వరకు పలు చోట్ల నిమజ్జనాలు చేశారు. వినాయక నిమజ్జనాల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు తగిన ఏర్పాట్లు చేశారు. అపశృతులు చోటు చేసుకోకుండా కాలువల వద్ద జాగ్రత్త చర్యలు చేపట్టారు. బారికేడ్లు, రక్షణ వలయాలు ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు.
తననా తననా తననా. మన్నించయ్యా తప్పు మన్నించయ్యా, మంచోళ్ళకే అన్ని కష్టాలయ్యా. వెళ్ళిరయా సెలవని అంటాంది కంట తడి, ఉండలేక నీ ఎంబడే వస్తాంది గుండె సడి. గురుదేవుడికా ఇంతటి శోకం వెలివేసినదా పాపపు లోకం.